First of all thanks to Srinivas Reddy గారు. ఒక నార్మల్ అయినప్పటికీ కూడా గట్ల ఫౌండేషన్ పేరుతో పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ని ఓన్ చేసుకుని ఈ యొక్క క్రికెట్ టోర్నీ సంబంధించినటువంటి, ఇక్కడే కాదు స్టేట్లో ఎక్కడ జరిగినా కానీ తనకంటూ ఒక గట్ల ఫౌండేషన్ అనేటువంటి, గట్ల క్రికెట్ కప్ క్లబ్ అనేటువంటి దీంతో ఒక టీంని తయారు చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ తను ముందుకు తీసుకెళ్తున్నందుకు శ్రీనివాసరెడ్డి గారికి, వారి ఫ్యామిలీకి ప్రత్యేకంగా Visually Challenged Employees Association Andhra Pradesh తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అట్ the same time, ఇందాక అజయ్ చెప్పాడు, యాక్చువల్గా మేము అనుకున్నది ఒకటే. ఇప్పటి వరకు అజయ్ ఉన్నంత వరకు కూడా ఈ యొక్క ఏదైతే వరల్డ్ టీం ఉందో, ఇండియన్ టీం బ్లైండ్ క్రికెట్, దానికి సంబంధించి పదకొండు మంది ప్లేయర్స్ ఉంటే నలుగురు కంటిన్యూ ఆంధ్రప్రదేశ్గా కంటిన్యూ అవుతూ ఉన్నారండి. అది దాన్ని పెంచాలి తప్పించి తగ్గించకూడదు అనేటువంటి దీంతో అజయ్ రిటైర్ అయిన వెంటనే కూడా మేమందరం కూడా ఒక డెసిషన్ తీసుకుని దీన్ని కంటిన్యూ చేస్తూ వస్తూ ఉన్నాము. రీసెంట్గా వైజాగ్లో ఉమెన్స్కి సంబంధించి, విజువల్ ఇంపైర్డ్ ఉమెన్స్కి సంబంధించి మేము క్రికెట్ టోర్నీ కూడా కండక్ట్ చేయటం జరిగింది. దానికి కూడా ఆ రోజు యలమంచిలి ఎమ్మెల్యే గారు వచ్చి తన సపోర్ట్ని ఇచ్చారు ఉండేసి. ఇప్పుడు గట్ల ఫౌండేషన్ సపోర్ట్తో ఇక్కడ మెన్స్కి సంబంధించినటువంటి టోర్నీని కండక్ట్ చేస్తూ వస్తూ ఉన్నాము. అలాగే నెక్స్ట్ గుంటూరులో కండక్ట్ చేయాలని చెప్పేసి ఆ, అనుకుంటూ ఉన్నాము. ఈ సందర్భంగా హరిప్రసాద్ గారు వచ్చారు కాబట్టి, ఇంతకుముందు నేను సార్ని కూడా కలిశాను. ఏదైతే Rights of Persons with Disabilities Act two thousand sixteen కి సంబంధించి తెలుగు ట్రాన్స్లేషన్ ని Visually Challenged Employee Association Andhra Pradesh ఇచ్చేసినటువంటి క్రమంలో గౌరవ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫార్వర్డ్ స్పీచ్ గురించి అని చెప్పి సార్ని కలవటం జరిగింది. ఆ రోజు ఫస్ట్ నుంచి కూడా ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు అజయ్ అండ్ దుర్గారావు అండ్ వెంకటేష్ వీళ్ళందరికీ కూడా, ఈవెన్ ఆల్సో తను ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా, that means అపోజిషన్లో ఉన్నప్పటికీ కూడా, I think Srikakulam అనుకుంటానండి, సబ్జెక్ట్ కరెక్షన్ ఉండేసి, యా, రణస్థలంలో ఒక ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసి దాని మీద వాళ్ళ ముగ్గురిని పిలిచి ఉండేసేసి వాళ్ళకి ప్రైజ్ మనీని అనౌన్స్ చేసి ఆ, వేల మంది కార్యకర్తల సమక్షంలో ఇవ్వటం జరిగింది. That is commitment of Pawan Kalyan గారు అండ్ జనసేన పార్టీ. ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ రేపు రాబోయే రోజుల్లో కూడా ఎస్పెషల్లీ హరిప్రసాద్ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే కనుక, అర్జున్ అవార్డు వచ్చిన తర్వాత మా యొక్క Indian blind former captain Ajay previous government లో కలవడానికి పెద్ద ఇష్టపడలేదు. ఈ యొక్క గవర్నమెంట్ వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకువెళ్ళి ఆ యొక్క అర్జున్ అవార్డుని ఆయన యొక్క సమక్షంలో, ఆ, అలాగే సీఎం గారికి కూడా మేము చూపించాలని చెప్పేసి భావిస్తున్నాం. కాబట్టి ఆ విషయంలో సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, once again thanks to Hariprasad గారు అండ్ శ్రీనివాస్ రెడ్డి గారు.
Thank you so much Ravindra Babu అన్న.